HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
పెద్దలు, గౌరవనీయులు, ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు, మా ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణరెడ్డి గారు మరియు అలాగే నా ప్రియతమ నాయకులు తాళ్ళూరు గిరినాయుడు గారి సహకారంతో ఈరోజు చేజర్ల ప్రాథమిక వ్యవసాయ సంఘం లిమిటెడ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీకి చైర్మన్గా బూదల్ల వీరరాఘవరెడ్డి గారు మా అన్నగారికి చైర్మన్గా ఇవ్వడం జరిగింది. అలాగే డైరెక్టర్లుగా మదమంచి సుధీర్ కుమార్ గారిని, అలాగే ఆరెద్దుల రామకృష్ణ గారిని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, మండల కమిటీ తరఫున వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అందరికీ నమస్కారం.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు వారి పెద్దల సహకారంతో ఈ మన సొసైటీ చేజర్ల సొసైటీ ప్రాథమిక సొసైటీ చైర్మన్గా బూదల వీరరాఘవరెడ్డి గారిని, అలాగే మన మదమంచి సుధీర్ గారిని డైరెక్టర్గా మరియు ఆరెద్దుల రామకృష్ణ గారిని మరొక డైరెక్టర్గా మొత్తం ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి ఈరోజు అందరూ ఈ మన కూటమి పెద్దలందరూ కూడా అట్లా బీజేపీ, తర్వాత జనసేన, మా తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మండల స్థాయి, జిల్లా స్థాయి, ఈ గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా ఇచ్చేసి ఈరోజు వారిని ఆ సీట్లో టేకప్ చేయాల్సిందిగా కోరడం జరిగింది. ఆ విధంగానే వారు ఈరోజు దాని బాధ్యతలు ఈ ముగ్గురు స్వీకరించడం జరిగింది. ఈ ప్రాథమిక సహకార సంఘం పరిధిలో అన్ని మండల స్థాయిలో కాబట్టి అన్ని గ్రామాలకు కూడా వారి చేయూతనివ్వాలని, వారు గతంలో కూడా ఈ పదవి చేపట్టి మంచిగా అందరితో ఎరువులు కానీ ఇట్లే లోన్లు కానీ ఇతరత్రా కూడా బాగా చేస్తున్నారు. వారికి మంచి అనుభవం ఉంది ఈ సహకార సంఘం మీద. ఇంకా మరింత శ్రద్ధతో అన్ని గ్రామాలని, కూటమి నాయకుల్ని అందరినీ కలుపుకొని అందరికి కూడా సహకారం అందించాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. వీరి ముగ్గురికి ధన్యవాదాలు.